అద్భుతమైన కాంబినేషన్ అండి. In fact very very powerful combination అని కూడా అంటాము. 1, 7 ఒకటిలో పుట్టాలి, మీకు అన్ని నెంబర్లు కలిపితే 25గా రావాలి. అర్థమైంది కదండి? మీరు ఒకటిలోనే పుట్టాలి, అన్నీ కలిపితే 25గా రావాలి. బిల్ గేట్స్కి ధీటుగా రావచ్చు. ఈ కాంబినేషన్ చాలా చాలా రేర్ కాంబినేషన్ అండి. ఇది ఈ కాంబినేషన్ మన డేట్ ఆఫ్ బర్త్లో రావాలి అంటే మనం సామాన్యమైన ఫ్యామిలీలో అయితే పుట్టాం, ఆ లెక్కే వేరు. 1కి 34 ఉందనుకోండి, 1కి 34 వచ్చింది, వివాహం చేసుకోరు వీళ్ళు. అసలు వివాహం అనే వ్యవస్థ మీద నమ్మకం లేదు. 1కి 43 కనపడుతూ ఉంటుంది ఒక్కోసారి. ప్రతి సమస్య వీళ్ళదేనండి, మామూలుగా కాదు. దారే పోయిన గాలి కూడా వీళ్ళని దానయ్యలాగా వెంబడించి కొడుతుందంట. 1 to 43 కొంచెం ఇబ్బందికరమైన కాంబినేషన్ అండి. 1 to 25 ఎక్కడ, 1 to 34 ఎక్కడ, ఈ 1 to 43 వీటన్నిటిలో ఇంకా అద్భుతమైన కాంబినేషన్ 1కి 52 రావాలి. మ్యానుఫ్యాక్చరింగ్ అంటే టెంపుల్స్ కట్టించడం కానివ్వండి, టెంపుల్స్కి డొనేషన్ ఇచ్చి ధర్మకర్తల్లాగా ఉండటం కానివ్వండి, తనకున్నటువంటి వాస్ట్ ల్యాండ్ని, అగ్రికల్చర్ ల్యాండ్ అయినా సరే టెంపుల్స్కి దానంగా ఇచ్చేసేయటం కానివ్వండి, సంపాదించిందంతా దేవుడికే మళ్ళీ ఇవ్వటం అనేటటువంటి భావన ఈ 52లో ఉంటుంది. వీళ్ళు ఇవ్వాలి అంటే వీళ్ళ దగ్గర అంతకంటే ఎక్కువ ఉంటుంది అని అర్థం. అర్థమైందండి? సో 1 to 25 ఎలాగ అద్భుతం అని అన్నాను, 1 to 52 combination also గాడ్కి సంబంధించి, ఫెయిత్కి సంబంధించి, రిలీజియస్గా సంబంధించి ఈ కాంబినేషన్ అద్భుతం అండి. ఏ టెంపుల్లోనైనా మీరు మహారాజుల్లా ఫీల్ అయ్యి గౌరవాలు అందుకోవటం ఉంటుంది చూసారా, అది 1కి 52 ఉండటం వల్లే వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా మన సంప్రదాయాన్ని బయట కంట్రీస్లో కూడా పెంచి పోషించటం ఉంటుంది చూసారా. అమెరికాలో ఏడుకొండలవాడి దేవాలయం ఒకప్పుడు ఊహించలేం, బట్ ఉంది, చాలామందికి తెలిసి ఉంటుంది. పిట్స్బర్గ్, ఇంకా ఇంకా చాలా వస్తున్నాయండి. మీరు లండన్లో చూడొచ్చు. ఈవెన్ ఇంకా కొంతకాలం పోతే ఏమో చెప్పలేమండి, అన్ని కంట్రీస్లో కూడా ఉండొచ్చు. ఆ కాంబినేషన్ ఎక్కడ ఉంటుందో తెలుసా అండి? ఒక మనిషికి 1కి 52 కనుక వస్తే దానకర్ణుడు కర్ణుడి కంటే ఇంకా ఎక్కువ అని కూడా అనొచ్చు. ఇవ్వగా ఇవ్వగా కూడా ఇంకా మిగిలే ఉంటుందండి వాళ్ళ దగ్గర. అంతటి ధనవంతుల కుటుంబంలో పుట్టడానికి కారణమైన కాంబినేషన్ ఏమిటో తెలుసా మీకు? 1కి 52 రావడం. అందరికీ రాదండి. 1 to 25 కూడా అందరికీ రాదు. అవి వెరీ రేర్ కాంబినేషన్స్. ఇలాంటి కాంబినేషన్స్ని మనం numerology లో చూసినప్పుడు నాకు అనిపిస్తుంది నిజమా అనిపిస్తుంది. కానీ ఈ కాంబినేషన్స్లో వ్యక్తులు కళ్ళ ముందుకు వచ్చినప్పుడు అవును సుమా అంటే అంత రేర్ కాంబినేషన్స్ అన్నమాట. అర్థమైందండి? అందుకే ప్రపంచంలో ధనికులు ఉన్నారు, అత్యంత ధనికులు ఉన్నారు. ధనానికి నిర్వచనం ఇచ్చే కాంబినేషన్స్ ఇవన్నమాట.